Hi friends, welcome to my channel me YouTube Vantalakka YT. Friends, ఈరోజు మా ఇంటికాడ చూడండి క్లైమేట్ ఎలా ఉంది, చాలా చల్లగా ఉంది. మా ఆంటీ మా శుభ్రంగా తెల్లగా బట్టలు ఉతికేశారు. కానీ ఆంటీ అంటుంది వర్షం వచ్చింది ఏంటమ్మా అంటున్నారు. నేను రాదులే ఆంటీ అంటున్నాను, ఎందుకంటే మబ్బు పట్టినట్టుగా క్లైమేట్ అలా ఉంటే పాపం ఆమె డౌట్ వస్తుంది. ఎందుకంటే ముసలమ్మ కదా, పాపం కష్టపడి బట్టలు ఉతుకుతారు కదా, అందుకోసం డౌట్ ఉండి ఆమె నాకు అడిగింది. లేదులే ఆంటీ వర్షం రాదులే అన్నాను. మా అమ్మాయి కూడా పాపం బట్టలన్నీ ఉతికేసి పై తీసుకెళ్ళి డాబా పైన వేసేసింది. ఎందుకంటే డాబా పైన బాగా ఎండ ఉంటుందిగా, అందుకోసం తొందరగా ఆరిద్దని మా అమ్మాయి డాబా పైన తీసుకెళ్ళి ఆరేసింది. ఇక్కడ చూడండి నా చెట్లు, పొట్లకాయ చెట్టు. అదేంటో నేను స్ట్రైట్గా అంతా జామకాయ చెట్టుగా అల్లుకుంటుంది. నేను ఆ ప్లాన్ వేసుకుంటే ఒక కొమ్మకే అల్లుకుంది పొట్లకాయ చెట్టు. ఆ కాకరకాయలు మాత్రం ఏదో కాసినట్టుగా తెగ కాసినట్టుగా బాగా అల్లుకుంది. కానీ అక్కడ ఒక అదే ఒకటో రెండో మూడో నాలుగో అట్టా పడుతున్నాయి. కేవలం ఒక్కరోజు కూడా ఒక పావు కిలో కాయలు కూడా నేను కోయలేదు, బాగా అల్లుకుంది. పూలు మాత్రం ఏదో ఒక టయానికి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే అందుకోసం నేను ప్రత్యేకంగా మేము బయటికి వెళ్ళి కొనుక్కోవాలంటే నాకు అవ్వదు. ప్రత్యేకంగా ఎందుకు తీసుకున్నాను ఆ చెట్టు, ఒక పువ్వు ఎప్పుడైనా వస్తే పిల్ల పెట్టుకుంటుందని. పొట్లకాయ చెట్టు రివర్స్గా పాకింది, పైన పాకాల కదా, కొమ్మలని అన్నీ ఖాళీగా ఉన్నాయి, కింద అల్లుకుంది. అదేంటో అట్ట అల్లుకుంది పాడు. నాకు అందుకోసం బాధ అనిపిస్తుంది, ఏం చేయాలో ఏంటో అని ఆలోచిస్తున్నాను. చూడండి ఈ రెసిపీలోకి వద్దాము మేము. ఈరోజు చాలా టేస్ట్గా నేను కానకంత చేపలు తీసుకున్నాను ఫ్రెండ్. మా ఇంట్లో కాడ ఏమొస్తే అయ్యే తీసుకుంటున్నాను, ఎందుకంటే నా కొడుకు ఉంటే నేను పోట్లాడైన అబ్బాయిని తోడు తీసుకెళ్ళి మార్కెట్కి వెళ్తాను. చింతపండు తీసుకున్నాను, తగినంత చింతపండు ఒక్క కిలో మాత్రం కానగంతలు కొంచెం వచ్చి నేను చింతపండు, టమాటాలు, పచ్చిమిర్చి, కొబ్బరి, చిన్నులపాయలు, చూడండి ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ తీసుకున్నాను. అల్లం అంతా మసాలా దినుసులన్నీ నేను మిక్సీలో వేసేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మీకు అన్నీ చూపించానుగా, కొబ్బరి అవన్నీ చూపించానుగా దినుసులన్నీ. మళ్ళీ మీరు చూడండి ఫ్రెండ్, ఏదైనా దీంట్లో తప్పులు ఉంటే మాత్రం నాకు మాత్రం కామెంట్ రూపంలో పెడుతూనే ఉండండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వంట కూడా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. నేను చేసే వంట ప్ర ప్రత్యేకంగా నేను ఒకవేళ ఫిష్ అయినా ఏం తీసుకున్నా కూడా నేను కేవలం యూట్యూబ్ కోసం వాస్తవమే నేను తీసుకుంటాను. ఎందుకంటే నా ఛానల్ ఛానల్ ఏ రోజైనా ఎప్పుడైనా ఖాళీగా ఉండకూడదు, నాకు అది నా పట్టుదల. నా ఛానల్ ఖాళీగా ఉంటే నాకు నిద్ర రాదు, అదే ఆలోచన ఉంటుంది. ఈరోజు నేను ఏం పెట్టాలా, నా ఛానల్లో ఏం పెట్టాలని చూసుకుంటూ ఉంటాను, అంతా నేను సెట్ చేసుకుని పెట్టుకుంటాను. చూడండి కడాయిలో నేను నూనె వేసేసాను, మంచిగా ఉల్లిపాయలు ఏమో సన్నగా కట్ చేసుకున్నాను కదా, మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను మాత్రం ఏ వంట అయినా చాలా సూపర్ సూపర్గా చేసేస్తాను. చూడండి ఉల్లిపాయలు మంచిగా మగ్గించుకున్నాను. ఆ ఉల్లిపాయలు కూడా ఏరే గిన్నెలో మార్చేసాను నేను. దీంట్లో మాత్రం ఇంకా కొంచెం నూనె ఉంది. నేను టమాటాలు ఒక నాలుగు ఐదు టమాటాలు తీసుకున్నాను, అది కూడా కట్ చేసుకున్నానుగా. ఆ నూనెలోనే టమాటాలు కూడా మంచిగా మగ్గించుకుంటాను నేను. చూడండి ఫ్రెండ్, చూసేవాళ్ళు నా ఛానల్కి తప్పకుండా లైక్ చేస్తుండండి ఫ్రెండ్. లైక్లు అస్సలు ఏం ఉండట్లేదు, కొంచెం లైక్ చేయండి. చూడండి నేను ఎందుకంటే లైక్ చేయమంటున్నాను, నా ఛానల్ కూడా కొంచెం పైకి వెళ్ళి అందరూ చూస్తారు కదా. మీరు లైక్లు ఎందుకు చేయాలనుకుంటే నా ఛానల్ అంత దూరమే నిలబడి ఉంటుంది. నేను ఇంత కష్టపడుతున్నా నా కూతురు కోసం.
నా కూతురికి యూట్యూబ్ అంటే భలే ఇష్టం ఫ్రెండ్. చూడండి అక్కడ టమాటాలు ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు రెండు మళ్ళీ నూనెలోనే వేసుకున్నాను మగ్గించుకోవటానికి. అది కొంచెం మగ్గినాక మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేస్తాను చూడండి. అందుకోసం నా కూతురు పాపం ఆ ఛానల్ పెట్టింది నా కూతురు కోసమే ఫ్రెండ్. మీరు మాత్రం నా కూతురికి కొంచెం హెల్ప్ ఫ్రెండ్. చూడండి నేను గిన్నె వచ్చి పొయ్యి మీద పెట్టి నూనె వేసేసాను. నూనె ఎందుకంటే ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటున్నాను, మరీ ఓవర్గా వేసుకోకుండా. ఎందుకంటే ఆల్రెడీ నేను ఉల్లిపాయలు టమాటాలు మంచిగా నూనెలో ఫ్రై చేసుకున్నాను కదా, దాంట్లోనే సగం నూనె ఉంది. అందుకోసం నేను కొంచెం తగినంత నూనె వేసుకున్నాను. దాంట్లో మెంతులు ఆవాలు అన్నీ వేసుకుంటాను. చూస్తుండండి ఫ్రెండ్. ఫ్రెండ్ చూసేవాళ్ళు నా ఛానల్కి తప్పకుండా లైక్ చేస్తుండండి. ఈ ఛానల్ కూడా నా కూతురు కోసమే నేను పెట్టాను. పాపం మా అమ్మాయి మాత్రం చాలా కష్టపడిద్ది. పాపం ఇంట్లో పని చేసుకుంటుంది, వీడియో తీసిద్ది, ఎడిటింగ్ చేసిద్ది, అన్నీ చేసిద్ది. ఎందుకంటే పిల్ల చదువుకుని ఉందిగా, ఖాళీగా ఉందిగా. హింగువ కూడా వేసుకున్నాను ఫ్రెండ్, చూస్తుండండి మీరు. హింగువ కూడా వేసాను. ఇప్పుడు మసాలా వేయటానికి వెళ్తున్నాను. దినుసులన్నీ చక్కగా చిన్నులపాయలు అల్లం అంతా వేసి కొబ్బరి అన్ని దినుసులు వేసి నేను చక్కగా మిక్సీ పట్టానుగా, ఆ మసాలా అంతా వేసుకున్నాను. ఆ మసాలా అంతా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను, చూస్తుండండి. మా అమ్మాయి కోసమైనా ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. మా అమ్మాయి కోసమైనా ఫ్రెండ్ కొంచెం లైక్ చేస్తుండండి. మీరు మాత్రం మా నా వంట మీకు నచ్చలేదనుకో కొంచెం కామెంట్ కూడా పెట్టండి. ఒకవేళ ఒకవేళ ఈ వంట బాగుందనుకోండి దానికి కూడా కామెంట్ పెట్టండి. అట్లా కామెంట్ పెట్టినా కూడా నేను చూసుకుంటాను. ఎందుకంటే ఎనీ టైం మా అమ్మాయి ఇంట్లోనే ఉంటుందిగా, ఫోన్ ఆ అమ్మాయి చేతిలోనే ఉంటుంది. ఒక్క కామెంట్ వచ్చినా కూడా మా అమ్మాయి భలే నవ్వుకుంటుంది, అమ్మీ నీకు ఈ కామెంట్ వచ్చింది అమ్మీ అనేది. నేను కూడా చూసుకుంటాను. ఒకవేళ నాకు చూడటానికి లేకపోతే అన్నీ మా అమ్మాయి చెప్పిద్ది, అమ్మ ఇలా ఉంది కామెంట్, ఇలా చేశారమ్మా అని చెప్పిద్ది, లైక్లు ఇన్ని వచ్చినాయి అమ్మి అనేది. చూడండి ఇప్పుడు నేను ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ వేసేసాను. చూడండి మంచిగా నూనెలోనే మగ్గించుకుంటున్నాను. కుతకుతలాడినట్టుగా ఉడకాల ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పుడు పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. ఆల్రెడీ దాంట్లో మసాలాలు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి మసాలా అంతా పచ్చి వాసన లేకుండా మంచి కుత కుతలాడినట్టుగా వండుకున్నాను. చూడండి ఎంత మంచిగా ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు ఏం వేస్తానో మీ వంటలక్క చూడండి. కారం వేసుకున్నాను. ఎందుకంటే కారం నేను ఎక్కువ సాంబార్ కారమే వాడతాను, గొడ్డు కారం కూడా ఉంటుంది, కానీ నేను పులుసులో మాత్రం సాంబార్ కారమే వాడతాను, గొడ్డు కారం అంతగా వాడను. ఎందుకంటే గొడ్డు కారం దినుసులన్నీ ఏమి ఉండవు కదా, అందుకోసం. ఇప్పుడు కారం వేసుకుని పచ్చిమిర్చి వేసుకున్నాను. చూడండి మంచిగా కలుపుకొని మంచిగా ఉడకబెట్టుకుంటాను. ఎందుకంటే అది ఉడికేటప్పుడు పైకి ఇలా చి చిందిద్ది ఫ్రెండ్, చుక్కలు చుక్కలుగా చిందిద్ది. అందుకోసం నేను కొంచెం వాటర్ వేసుకున్నాను. అలా చిందితే ఏమైంది అంటే మా మీదే పడిద్ది అట్ట, అందుకోసం నేను కొంచెం జాగ్రత్తగా ఉంటాను. అట్టా కలిపేటప్పుడు అట్ట ఉడికేటప్పుడు మాత్రం పైకు చిందుతుంటే మేము దానికి ఒక చిట్కా ఉంటుంది, కొంచెం వాటర్ వేసుకోవాలి. దాంట్లో వాటర్ వేసుకుంటే చిందదు, గిన్నె అంతా అవ్వదు. ఆ వాటర్లో కొంచెం ఉన్నప్పుడు బాగా ఉడుకుతూ ఉంటుంది. లేకపోతే మేము ఏం వేయకుండా నూనెలోనే ఉడకబెడితే పైకి చిందిద్ది. ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, తగినంత రాళ్ళు ఉప్పు వేసుకున్నాను.
ఫ్రెండ్ చూడండి, నా వంటకాలు మాత్రం మీకు నచ్చితే మాత్రం ఫలానా వంటకం భలే బాగుంది అంటే అది ఇదని ఏదో ఒకటి పెట్టండి. ఎందుకంటే నా ఏ వంటకం ఏం బాగుంటుందో కూడా నాకు అంతగా తెలీదు. ఒకరు చెప్తే నేను మంచిగా వింటాను, చూస్తాను. ఎందుకంటే ఇంకా సంతోషం ఎక్కువ నాకేంటంటే ఎవరైనా బాగుందమ్మా అంటే భలే ఇష్టం నాకు. నా మనసు కల్మేషం లేని, కుట్రాతనం లేని మనస్తత్వం నాది. చూడండి, నేను మంచిగా కానగంతలన్నీ ఫ్రెష్గా మంచిగా కడిగేసాను. మంచిగా కోసి కట్ చేసి ఉప్పు వేసి మంచిగా రుద్దేసి నీటుగా చేసుకుని ఆ ముక్కలని ఒక జన్ని బుట్టలో పెట్టుకున్నాను. వాటర్ అంతా నీసు వాటర్ అంతా పోయినాక వేసుకున్నాను నేను పులుసులో. చూడండి, చక్కగా ఇలా కలుపుకోవాలా. మేము గంటి పెట్టేస్తే మాత్రం ముక్క ఇడిపోయిద్ది. అందుకోసం నేను చేత్తోనే మంచిగా కలుపుకుంటున్నాను. చట్టి చేతిలో పెట్టుకుని మసిగుడ్డ పట్టుకుని నేను రెండు వైపులుగా మంచిగా నేను కలుపుకున్నాను. కుతకుతలాడినట్టుగా అట్లా ఉడకాల. ఎందుకంటే ఇప్పుడు నేను చింతపండు, ఆ చింతపండు ఏంటో నల్లగా లేదు, ఎర్రగా లేదు, తెల్లగా ఉంది చింతపండు. ఆ రసం కూడా చూడండి ఎట్టా వచ్చిందో, తెల్లగా వస్తుంది. ఆ చింతపండు కొత్త చింతపండు అంట, అదేంటో నాకు తెలియలేదు, తీసుకున్నాను బాగుందని, కానీ తెల్లగా ఉంది ఆ చింతపండు. అదే నేను పిండి వేసేసాను పులుసు కోసం. ముక్క ఎక్కడ ఇడిపోద్దేమో అని జాగ్రత్తగా నేను మసిగుడ్డ పట్టుకుని చిన్నగా అలా సట్టి తిప్పుతున్నాను. ఇప్పుడు నేను ఆల్రెడీ దాంట్లో కొత్తిమీర వేసేసాను ఫ్రెండ్. ఆ వీడియో డిలీట్ అయిపోయింది, మళ్ళీ లాస్ట్లో కూడా వేస్తాను చూడండి. ఎందుకంటే నా ప్రతి వంట సూపర్గా ఉంటుంది ఫ్రెండ్. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి. సూపర్ టేస్ట్గా నేను కానగంత పులుసు రెడీ చేసేసాను. చూసేవాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్, కామెంట్ పెట్టండి. మీ యూట్యూబ్ వంటలక్క వైటికి.